సంస్థల్లో బీసీలకు కల్పించిన నలభై రెండు శాతాన్ని అమలు కాకుండా అడ్డుకుంటున్నాయి అనే విషయం మీ అందరికీ తెలుసు. ఒక బీఆర్ఎస్ మాజీ కార్యకర్త ఒక కుల సంఘం రూపంలో హైకోర్టుకు పోతాడు జీవో రాకముందే. వాళ్ళ ఉత్సాహం చూడండి, బీఆర్ఎస్ బీజేపీ నాయకుల యొక్క తెర వెనుక ఒప్పందం యొక్క ఉత్సాహం చూడండి. జీవో రాకముందే కోర్టుకు పోతాడు, కోర్టు దాన్ని కొట్టేస్తుంది. మళ్ళీ జీవో వచ్చిన తెల్లారే మళ్ళీ కోర్టుకు పోతాడు. ఏదైతే సమాజంలో ఎనిమిది శాతం లేని ఓబీ అగ్రవర్ణాలకు ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ పేరుతో పది శాతం రిజర్వేషన్ ఇచ్చినా కూడా మన వాటా కాదు కదా అని అందరూ ఆ రోజు సహకరించినాం, బీసీ సామాజిక వర్గాలు కూడా సహకరించినాయి. ఈరోజు బీసీలకు నలభై రెండు శాతం వాటా, సమాజంలో అరవై శాతం ఉన్నటువంటి బీసీ సామాజిక వర్గానికి నలభై రెండు శాతం న్యాయబద్ధమైనటువంటి వాటా ఇస్తామని రేవంత్ సర్కారు ముందడుగు వేస్తుంటే అడుగడుగున అడ్డుకునే ప్రయత్నం చేస్తున్నాయి. హైకోర్టులో వేయడమే కాదు, ఇంకో అడుగు ముందుకేసి మొన్న సుప్రీంకోర్టు పోవడం, ఈరోజు కింద కోర్టులో ఉన్నప్పుడు సుప్రీంకోర్టులోకి ఎలా వస్తారని సుప్రీంకోర్టు ఆగ్రహం వ్యక్తం చేసినట్టుగా మనం చూస్తున్నాం. సో సుప్రీంకోర్టు గౌరవ న్యాయస్థానం యొక్క తీర్పును గౌరవిస్తున్నాం. తెలంగాణలో ఉన్న బీసీ సామాజిక వర్గానికి రాజ్యాధికార స్థాపన కోసం నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పించడానికి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలోని ఈ ప్రజాప్రభుత్వం కట్టుబడి ఉంది. దీనికోసం ఎంతవరకైనా పోరాటం, అది హైకోర్టు అయినా సుప్రీంకోర్టు అయినా ఇంకే ఫోరం అయినా తెలంగాణలో బీసీలకు నలభై రెండు శాతం ఇవ్వడానికి మేము ఎంతవరకైనా పోరాడతాం అని చెప్పడానికి ఈరోజు స్వయంగా మా రాష్ట్ర ప్రభుత్వ ప్రతినిధులుగా రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు, రాష్ట్ర మంత్రి వర్యులు, అనేక మంది పార్టీ సీనియర్ నాయకులు, మా పార్టీ సీనియర్ లీగల్ ఫెటర్నిటీ అయినటువంటి అభిషేక్ మను సింఘ్వి గారు, వీళ్ళందరూ కూడా సుప్రీంకోర్టులో వాదించి ఈ రోజు మాకు ఈ ఊరట తీసుకురావడం జరిగింది. సో తెలంగాణ ప్రజానికానికి మరొకసారి కోరుతున్నాం, బీసీ సామాజిక వర్గానికి నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇవ్వడానికి మేము కట్టుబడి ఉన్నాం. బీఆర్ఎస్ బీజేపీ ఎన్ని కుట్రలు చేసినా వాళ్ళు బీసీ ద్రోహులుగా మిగిలిపోక తప్పదు.